అప్పుడప్పుడు అనిపిస్తుంది, అనిపించేదంతా కనిపించేదంతా నిజం కాకపోవచ్చునేమోయని. అయినా ఆలోచనలు ఆగవు, మాయా తెరలు అంత త్వరగా తొలగవు. కుటుంబాలు తాగి డ్రైవ్ చేస్తున్న వ్యక్తుల చేతుల్లోనే వాహనాలలా కదులుతున్నాయి. ఈ ప్రపంచము ఒక బోర్డు లేని పిచ్చి ఆసుపత్రిలా, ఇందులోని ప్రతి వ్యక్తి తాను డాక్టర్గా, మిగిలిన వారందరూ రోగులుగా భావిస్తూ ఎదుటి వారి రోగాల్ని బాగు చేయటానికి ఈ భూమి మీదకు వచ్చిన వాళ్ళలా ప్రవర్తిస్తూ, నిజానికి దైవం మాత్రమే ఈ ప్రపంచాన్ని నడిపించే దివ్య వైద్యుడేమో కాదనగలమా? ఏది ఏమైనా ఎవరు ఎటుల ఉన్నా జీవించటానికే ప్రయత్నించాలి. అవకాశమున్న మేరకు జీవితాన్నే ప్రపంచాన్నే పరిశీలిస్తూ పరిశోధిస్తూ బ్రతుకును మెరుగుపరుచుకోవటానికి కృషి చేయాలి. అప్పుడప్పుడు అనిపిస్తుంది, అనిపించేదంతా కనిపించేదంతా నిజం కాకపోవచ్చునేమోయని. అప్పుడప్పుడు అనిపిస్తుంది, అనిపించేదంతా కనిపించేదంతా నిజం కాకపోవచ్చునేమోయని.